Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని చక్కటి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయ్యల్లటి కథనంలో విందాం K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి హిజ్రా అనే కథను చదివి వినిపిస్తున్నారు పి. kamalakar reddy. ఏరా, ఏం నడకది, సరిగ్గా నడు. తండ్రి గదమాయించేసరికి కాళ్లల్లో వణుకు పుట్టింది సంజీవ్కి. కాళ్లు తడబడ్డాయి. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ప్రతిదానికి ఏడ్చి చేస్తావెందుకురా ఆడపిల్లలాగా, కళ్లలో ఆ నీళ్లేంటి ఉరిమాడు తండ్రి. అసలు వాడికన్నీ ఆడంగి వేషాలొస్తున్నాయి. పొద్దంతా గదిలో కూర్చుంటాడు, లేదంటే అద్దంలో మొహం చూసుకుంటాడు. కాలేజీకి కూడా సరిగ్గా వెళ్ళడం లేదు నాన్న, సంజీవ్ అన్న రాకేష్ ఫిర్యాదు చేశాడు. సంజీవ్ మరింత భయంగా ముడుచుకుపోయాడు. కాలేజీకి వెళ్ళట్లేదా? అడుక్కు తింటావరా వెధవా, నా కడుపున చెడబుట్టినావు. నువ్వు కాలేజీకి వెళ్ళట్లేదని తెలిస్తే చంపేస్తాను హుంకరించి బయటకెళ్ళిపోయాడు తండ్రి. సంజీవ్కు దుఃఖం పొంగుకొచ్చింది. తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుని ఏడ్చాడు. తన శరీరం వంక వింతగా విచిత్రంగా చూస్తూ కూర్చున్నాడు. ధైర్యాన్ని కూడదెచ్చుకొని అడుగులేసినా తన నడకలో తనకే ఏదో ఆడతనం కనపడుతోంది. కాలేజీలో తన నడక చూసే కదా స్టూడెంట్స్ చేసే కామెంట్స్ మనసుకి గుండు సూదుల్లా గుచ్చుకొని గుండె విలవిల్లాడేది. కాలేజీ అంటేనే భయం భయం. ఆడపిల్లలు కూడా తనతో స్నేహం చేయడానికి ఎక్కువ ఇష్టపడుతూనే తనపై వేసే జోక్స్తో మనసు చిన్నబోయేది. రోజురోజుకు తననందరూ వింతగా చూడడం తట్టుకోలేకపోతున్నాడు. సంజీవ్, అన్నం తిందువుగాని రారా అని అమ్మ వచ్చి పిలవడంతో కన్నీళ్లు తుడుచుకున్నాడు. తల్లి సంజీవ్ పక్కనే కూర్చొని లాలనగా, నాన్న తిట్టాడని బాధపడకురా, ఆయన కోపిష్టి మనిషి. రాకేష్ గాని సంధ్య గాని నీ మీద ఏమైనా నాన్నకి చెబితే బావుండదని వాళ్లకు చెప్తాను గాని అన్నం తిందువుగాని రారా కన్నా అంది అమ్మ. అమ్మ ప్రేమకు సంజీవ్ కరిగిపోయాడు. తల్లి ఒడిలో తలదాచుకొని బావురుమన్నాడు. ఏమైందిరా, నీకొచ్చిన బాధేంటో చెప్పు అంది ప్రేమగా తల్లి. తలెత్తి కళ్ళలోకి చూశాడు. సంజీవ్ కళ్ళలోని సంఘర్షణేంటో ఆ తల్లి మనసుకు కూడా అందలేదు. అమ్మా అన్నాడు బాధగా. ఆ పిలుపులో ఏదో చెప్పుకోవాలన్న తపన, చెబితే ఎక్కడ అసహించుకుంటారోనన్న భయం సంజీవిని నరకయాతన పెడుతోంది.
చెప్పరా, నీకేమవుతోంది? మేమందరం ఉన్నాం కదా, చెప్పు అంది ప్రేమగా తల్లి. అమ్మా, గుండెలోని వేదన మాటలుగా రూపుదిద్దుకోవడానికి నాలుకే సహకరించడం లేదు. మనసు ఘోషిస్తోంది. అమ్మా, నా శరీరంలో ఏవో మార్పులొస్తున్నాయి, చెల్లెలుగా మారిపోవాలనిపిస్తోంది అని చెప్పాలనుకున్నాడు. ఇంట్లో ఎవరికీ చెప్పుకోలేని వింత సమస్య తనది. తల్లి కూడా తననెక్కడ అసహ్యించుకుంటుందోనన్న భయంతో చెప్పలేకపోయాడు. రోజురోజుకు ఈ సంఘర్షణ పెరుగుతోంది. ఆడా మగా తిరిగే సమాజంలో ఎటూ కాకుండా వీళ్ల మధ్య తాను చిత్రహింసల పాలుకాక తప్పదా? దేవుడా, నా బతుకునెందుకిలా మారుస్తున్నావు? పుట్టుకతోనే ఆడపిల్లగా పుట్టించినా ఈ నరకం తప్పేదేమో. డాక్టర్ దగ్గరికెళ్లాలన్నా భయం, అమ్మతో చెప్పుకోవాలన్నా భయం, కాలేజీకెళ్లాలన్నా భయం. ఇన్ని భయాల మధ్య తననో వింత జంతువుని చూసినట్లు రోజురోజుకి చూపులతోనే చంపేస్తుంటే ఎక్కడికో పారిపోవాలనుంది. తన ప్రపంచం ఇది కాదు అనే భావం అనుక్షణం తొలిచేస్తుంది. వీళ్ళెవరూ తన వాళ్ళు కాదు అనే అభిప్రాయం బలపడిపోయింది. వీటన్నింటికన్నా చచ్చిపోవటం నయమనిపిస్తోంది. తన వల్ల ఎవరికీ తలవంపులు రాకుండా చచ్చిపోవాలనిపిస్తోంది. ఈ రాత్రికే చచ్చిపోవాలి. చనిపోయే ముందు ఒక్కసారి చెల్లెల్లాగా అలంకరించుకోవాలి. అద్దంలో నింపాదిగా చూసుకోవాలి. రోజురోజుకు పెరుగుతున్న బలీయమైన కోరిక ఆడవాళ్లలా అలంకరించుకోవాలని. ఈ రాత్రే ఆ కోరిక తీర్చుకోవాలి. ఆ ఆలోచన రాగానే సంజీవ్ మనసు తేలికైపోయింది. రాత్రి 1 గంట దాటుతోంది. సంజీవ్ మంచం మీది నుంచి లేచాడు. అందరూ గాఢనిద్రలో ఉన్నారని నిర్ధారించుకొని నిశ్శబ్దంగా తన చెల్లెలి గదిలోకి వెళ్ళి లైటేశాడు. అల్మరా నిండా అందమైన పంజాబీ డ్రెస్సులు చూడగానే కళ్ళు విప్పారాయి. వాటిని ప్రేమగా తడిమి చూసి ఎరుపు రంగులో ఉన్న డ్రెస్సు తీశాడు. తలుపు దగ్గరగా వేసి పంజాబీ డ్రెస్ వేసుకున్నాడు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి తనని తాను చూసుకొని మురిసిపోయాడు. దువ్వెనతో వెంట్రుకల్లో పాపిటి తీసి చెల్లెలు పెట్టుకునే హెయిర్ బ్యాండ్ తీసి పెట్టుకున్నాడు. చెమ్కీల బొట్టుబిల్ల పెట్టుకుని లిప్స్టిక్ రాసుకున్నాడు. ఐ పెన్సిల్తో కళ్ళని దిద్దుకున్నాడు. అద్దంలో తన అందాన్ని వివిధ భంగిమలలో చూసుకుని ఆశ్చర్యపోయాడు. మనసు నిండా ఆనందం, ఉద్వేగం కలగలిసి వచ్చాయి. ఆ రూపం చూసుకున్నాక చావాలనిపించలేదు. ఇలాగే ఇంకా ఇంకా బతకాలనిపించింది. అద్దంలో తన ప్రతిబింబాన్ని ముద్దు పెట్టుకోబోయిన వాడల్లా తలుపు దగ్గర అలికిడి కావడంతో ఉలిక్కిపడి తిరిగి చూశాడు. కళ్లలోంచి చండ్రనిప్పులు కక్కుతూ అక్కడ తండ్రి నిల్చున్నాడు. తండ్రిని చూడగానే సంజీవ్ నిలువెల్లా వణికిపోయాడు. ఒరే పిచ్చి గాడిద కొడకా అన్న తండ్రి అరుపుకి అంతా నిద్రలేచారు. క్షణంలో ఇంట్లో లైట్లన్నీ వెలిగాయి. సంజీవ్ రూపం చూసి అందరూ చలించిపోయారు. కోపం, ఆవేదన కలగలిసి వచ్చాయి. ఆ గదిలో మూలగా ఉన్న బలమైన కర్రను తీసుకుని సంజీవుని చితకబాదాడు తండ్రి.
అరుపులు పెడబొబ్బలతో ఇల్లంతా కదిలిపోయింది. సంజీవ్ శరీరం మీద వాతలు తేలాయి. ఎవరూ ఆపే ప్రయత్నం చేయలేదు. అసహాయులై చూస్తుండిపోయారు. తల్లి, చెల్లి, అన్న అందరూ ఏడ్చారు. దెబ్బలు తిని ఓ మూలగా నక్కి ఏడుస్తున్న సంజీవ్ని చూడగానే తండ్రిలో సైతం దుఃఖం పొంగుకొచ్చింది. భార్యతో భారంగా అన్నాడు, వీడిలా ఎందుకు మారిపోతున్నాడు? మన పరువేమైపోవాలి? ఇంట్లో ఓ కొజ్జాగాడున్నాడంటే ఎంత అసహ్యంగా ఉంటుంది అన్నాడు బాధగా. తల్లి కూడా సంజీవ్ని పట్టుకొని ఏడుస్తూ అడిగింది, నీకేమైందిరా? ఇలా ఎందుకు మారిపోతున్నావు? ఈ డ్రెస్ ఏమిటి? ఆడపిల్లలా ఈ అలంకారాలేమిటి? సంజీవ్ ఏమీ మాట్లాడలేదు. నొప్పులతో లేవలేక భారంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. లైట్లు ఆర్పేసుకుని ఆ రాత్రి ఎవరూ నిద్రపోలేదు. తెల్లారేసరికల్లా సంజీవ్ తన గదిలో లేడు. మరోసారి ఇల్లంతా బావురుమంది. హిజ్రోంకా అలావా. ఆ చవకబారు అపార్ట్మెంట్లో అంతా సందడిగా ఉంది. అంతా వేషధారణలో ఆడవాళ్లలాగే ఉన్నారు. కానీ వాళ్ల శరీరాల్లో కాఠిన్యం, మగరూపం కొట్టొచ్చినట్టుగా కనబడుతోంది. పట్టుచీరలు కట్టుకొని ఆభరణాలు పెట్టుకున్నారు. ఓ మార్వాడి సేఠింటికి ఆయన మనవడి బారసాలకి డోలక్కి వెళ్తున్నారు. సంజీవ్ని తీసుకొచ్చిన వ్యక్తిని చూసి ఒక్కసారిగా ఆనందంతో చుట్టుముట్టారు. సంజీవ్ని తీసుకొచ్చిన వ్యక్తిని చూసి ఒక్కసారిగా ఆనందంతో చుట్టుముట్టారు. సూర్యం బావా, ఎన్ని రోజులకొచ్చావ్ అంటూ. సంజీవ్ వైపు కూడా ఆప్యాయంగా చూశారు. ప్రేమగా బుగ్గగిల్లారు. సంజీవ్ మనసు మొదటిసారి ఆనందంగా ఊగిసలాడింది. ఆ అనురాగాలకు కరిగిపోయాడు. తన ప్రపంచం ఇదే అనిపించింది. సూర్యం అనే వ్యక్తి చిరాగ్గా వాళ్ళని తప్పుకుంటూనే, అత్తలేదా, ఎక్కడా అన్నాడు. అంతలో నడివయసు హిజ్రా ఎదురొచ్చింది. సూర్యం బాగున్నావా అంటూనే సంజీవ్ని పరిశీలనగా చూసింది. ఈ కుర్రాడు ట్రైన్లో పరిచయమయ్యాడు, లక్షణాలు గమనించి నీ దగ్గరికి తీసుకొచ్చాను అని సింపుల్గా చెప్పాడు సూర్యం. అత్త అతడికి 1000 రూపాయలిచ్చింది. అతడు వెళ్ళిపోయాడు. పుట్టిన పిల్లవాడి భవిష్యత్తు తన జీవితంలా కాకూడదని ఆటపాటలతో ప్రార్థించే డోలక్ కోసం హిజ్రాలు కూడా వెళ్ళిపోవడంతో అక్కడ కోలాహలం కూడా తగ్గింది. అత్త సంజీవి భుజం మీద చెయ్యేసి తన గదిలోకి తీసుకెళ్ళింది. చాలా ఖరీదైన వస్తువులతో అలంకరించబడిన ఆ గదిలో ఏసీ చల్లదనానికి సంజీవ్ ప్రాణం లేచివచ్చింది. ఆ అపార్ట్మెంట్లో ఆ గది మాత్రమే ఖరీదైనదిగా కనబడుతోంది. ముందు స్నానం చేసి నీకిష్టమైన దుస్తులు వేసుకొని భోజనం చేయి. తర్వాత నువ్వు మాలో ఒకడిగా కలిసిపోవాలంటే మేం చెప్పినట్టల్లా నడుచుకోవాలి. సాయంత్రం కారు రాగానే నిన్నో వ్యక్తి దగ్గరికి పంపిస్తాను, సరేనా అంది. సంజీవ్ తలూపాడు.
సాయంత్రానికల్లా ఓ కారు రాగానే దాంట్లో ఎక్కించి పంపించింది. ఆ కారు ఓ గెస్ట్ హౌస్కి వెళ్ళింది. అక్కడ ఖరీదైన బట్టలు వేసుకున్న ఓ వ్యక్తి సంజీవ్ని గదిలోకి తీసుకెళ్లాడు. అతడు మొదలుపెట్టిన లైంగిక హింసతో అతడు హోమో అని అర్థమైంది. ఆడపిల్లలా మారాలనే భావన పెరిగి పెరిగి ఎంతటి నరకానికి దారులు తీసిందో తెలిసి సంజీవ్ వణికిపోయాడు. అతడవేమీ పట్టించుకోకుండా లైంగికంగా హింసించాడు. 5,000 చేతిలో పెట్టి పంపించాడు. ఆ డబ్బు తీసుకొని అత్త చెప్పింది, రేపుగాని ఎల్లుండిగాని ఆపరేషన్ చేయిస్తాను అని. ఆపరేషన్ దేనికి? సంజీవ్ అయోమయంగా అడిగాడు. అత్త బిగ్గరగా నవ్వింది. <laughs> ఇంత అమాయకురాలివి ఎలా బతుకుతావు? రూపం మారాక అవశేషంగా మిగిలే అవయవాలెందుకు? అత్త మాటలు విన్న సంజీవ్కి చెమటలు పట్టాయి. ఆడపిల్లగా మారాలనే భావం వెనుక ఎంత భయంకరమైన ప్రపంచముందో కనిపించింది. మళ్ళీ పారిపోతే అనుకున్నాడు. సంజీవ్ ఆలోచనల్ని పసిగట్టిన అత్త, నువ్విక్కడి నుంచి ఎప్పుడూ తప్పించుకోలేవు అని వెళ్ళిపోయింది. మర్నాడు సంజీవ్కి ఆపరేషన్ జరిగింది. హిజ్రాలంతా పండగ జరిపారు. తలంటు స్నానం చేసి కొత్త చీర కట్టి పూలు పండ్లతో సత్కరించారు. అందరి సమక్షంలో సంజీవ్ని అత్త హిజ్రాగా ప్రకటించింది. సంజీవ్ పేరు ఇప్పుడు రేవతిగా మార్చబడింది. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి హిజ్రా అనే కథను వినిపించారు పి. kamalakar reddy.